అందరికీ నమస్కారం అండి. జీవితంలో పేదరికం ఏర్పడటానికి, దురదృష్టం పట్టడానికి కొన్ని కారణాలున్నాయి. ఆ కారణాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. నిద్రలేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారం భుజిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్రలేచిన వెంటనే రాత్రి కప్పుకున్న దుప్పట్లను వెంటనే మడత పెట్టాలి. అలా మడత పెట్టకుండా అలాగే కనుక వదిలేసినట్లయితే ఆ దుప్పట్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. మలమూత్ర విసర్జనలు చేసిన తరువాత కాళ్ళు కడుక్కోకుండా మంచం పైన నిద్రించినట్లయితే శనిగ్రహ దోషాలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచుకున్నట్లయితే సంపదలు నశిస్తాయి. బయట నుంచి ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళు చేతులు శుభ్రపరచుకొని ఇంట్లోకి రావాలి. అలా కాకుండా శుభ్రపరచుకోకుండా వచ్చినట్లయితే అనేక కష్టాలు వస్తాయి. చెప్పులేసుకుని ఇంట్లోకి రావటము, ఇంట్లో తిరగటం వలన దరిద్రం కలుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉన్నట్లయితే దురదృష్టం కలుగుతుంది. రాత్రి సమయంలో తలస్నానం చేయకూడదు. చిరిగిపోయిన పాదబట్టలు వేసుకున్నట్లయితే దరిద్రం వెంటాడుతుంది. ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను అలాగే ఇనుమును అలాగే ఉంచినట్లయితే దరిద్రం వెంటాడుతుంది. ఇంట్లో ఎప్పుడు విరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన కప్పులు, అలాగే పగిలిపోయిన బొమ్మలు, గాజు వస్తువులు ఇలా ఏవి కూడా ఉండకూడదు. ఇలా విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉన్నట్లయితే దరిద్రం కలుగుతుంది. గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. గడప మీద కూర్చోవటము, ఆహారం తినటము, గడప మీద కూర్చొని ఏడవటము, గడపను కాలితో తన్నటము ఇవన్నీ కూడా లక్ష్మీదేవి ఇంట్లో ఉండకుండా ఉండటానికి కారణమవుతాయి. ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా చెప్పులు బూట్లను చిందరవందరగా ఉంచకూడదు. ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా చెప్పులు బూట్లు చిందరవందరగా ఉండి తలక్రిందులుగా ఉన్నట్లయితే దరిద్రం తప్పకుండా కలుగుతుంది. ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళాలు, అలాగే పనికిరాని వస్తువులు ఇవన్నీ కూడా ఉండకూడదు. మనం తలదువ్వుకునే దువ్వెన విరిగిపోకూడదు. విరిగిపోయిన దువ్వెనతో తలదువ్వుకుంటే పేదరికం వస్తుంది. ఇంటి ఆవరణలో అశుభ్రమైన వస్తువులను, పనికిరాని ఇనుప వస్తువులను ఉంచకూడదు. దేవాలయం నుంచి తిరిగి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ఏదైనా వస్తువు కొనుక్కునేటప్పుడు వృద్ధులతో కానీ పిల్లలతో కానీ ఎక్కువ బేరసారాలు చేయకూడదు. దేవాలయానికి తీసుకువెళ్ళిన వస్తువులను మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకోకూడదు. పైకప్పు పైన ఇనపతీగను కట్టకూడదు. తలుపుల మీద దేవుడి ఫోటోలు పెట్టుకోకూడదు.
వంటగదిలో సింకులో చిందరవందరగా అంట్లు వేసి ఉండకూడదు. ఇంట్లో ఉన్న మగవాళ్ళందరూ ఒకేసారి క్షవరం చేసుకోకూడదు. నూనె, ఉప్పు ఎవరికీ కూడా నేరుగా చేతుల మీదుగా ఇవ్వకూడదు. ఇంటి ముందు నరదృష్టి పోవటం కోసము కొంతమంది రాక్షసుల ఫోటోలు పెట్టుకుంటారు. అలా రాక్షసుల ఫోటోలను ఇంటి ముందు పెట్టుకోకూడదు. సాయంత్రం 5 దాటిన తర్వాత ఇల్లు ఊడ్చకూడదు. ఆ సమయంలో ఇల్లు ఊడ్చి చెత్త బయట వేసినట్లయితే చెత్తతో పాటు లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. సూర్యోదయం అయిన తర్వాత కూడా ఇంట్లో నిద్రపోకూడదు. ఆవులను, ఎద్దులను కాలితో తన్నకూడదు. ఎదుటివారి యొక్క పేదరికాన్ని చూసి ఎగతాళి చేసి నవ్వకూడదు. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపైన కోపాన్ని ప్రదర్శించకూడదు. శ్మశాన వాటికకు వెళ్ళినప్పుడు పకపక నవ్వకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే చీపురును కాళ్లతో తొక్కకూడదు. చీపురుతో పురుగులు మొదలైన వాటిని చంపకూడదు. కాలితో చీపురును తన్నినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.